ఈ దశాబ్దంలో ప్రపంచంలోనే అతిపెద్ద విమాన ప్రమాదం గుజరాత్లోని అహ్మదాబాద్ విమానాశ్రయంలో జరిగింది. ఈ ఎయిర్ ఇండియా డ్రీమ్ లైనర్ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్నారు. అంటే అందులో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది. అయితే మరణించిన వారు మాత్రం రెండు వందల తొంభై మంది పైగానే ఉంటారు. వీళ్ళు విమానం వెలుపల, అంటే ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడింది విమానం, అందులో ఉన్న వాళ్ళు కూడా చనిపోయినట్టుగా మనకు సమాచారం. అయితే ఈ ఘోర ప్రమాదం నుంచి బయటపడ్డ ఒకే ఒక వ్యక్తి విశ్వేష్ కుమార్ రమేష్ అనే ఒక బ్రిటన్ బేస్డ్ ఇండియన్. అసలు ఈ దేవుడి మహిమలు అర్థం చేసుకోవడం మన వల్ల కాదు. మూడు వందల మంది ప్రాణాలు కోల్పోతే అందులో ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడడం అనేది ఒక నమ్మశక్యం కానీ అత్యద్భుతం. అయితే టాటా గ్రూప్ వాళ్ళు ప్రతి బాధిత కుటుంబానికి ఒక కోటి రూపాయల సహాయం, మళ్ళీ గాయపడిన వారికి వైద్య సహాయం పూర్తి స్థాయిలో అందించనున్నట్లు ప్రకటించారు. టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లోనే విమానం నియంత్రణ కోల్పోయింది. కేవలం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉండగానే పెద్ద శబ్దంతో మంటల్లో మాడిపోయింది. అంటే అందులో ఉన్న సిబ్బంది, ప్రయాణికులు మొత్తం కాలి బూడిదైపోయారు. ఇక ఈరోజు ప్రమాదం చూస్తుంటేనే అసలు విమానం ఎక్కాలంటేనే విపరీతమైన భయం వేస్తుంది.